ఎవరో మిమ్మల్ని చూస్తున్నారని భయమేస్తుందా? ఇంకెవరో మిమ్మల్ని రికార్డ్ చేస్తున్నట్టు అనిపిస్తుందా? కొద్ది కాలంగా మీడియాలో వస్తున్న వార్తలు చూస్తుంటే మరింత ఆందోళన చెందుతున్నారా? చివరకు షాపింగ్ మాల్కి వెళ్లాలన్నా భయమేస్తుందా? మీకే కాదు, నాకు కూడా అలాగే అనిపిస్తుంటుంది. అందుకే చాలా జాగ్రత్త పడుతుంటా. అసలు ఇలాంటి సమస్యలు రాకుండా ఈ స్పై క్యామ్ను మనం డిటెక్ట్ చేయలేమా? దీనికి ఖచ్చితంగా వాటి ఆచూకీని చెప్పే గ్యాడ్జెట్స్ మన బడ్జెట్లో ఏమైనా ఉంటాయా? ఇలా గత కొన్ని రోజులుగా సెర్చ్ చేశాను. గుడ్ న్యూస్ ఏంటంటే చాలా స్పై క్యామ్ డిటెక్టర్స్ పర్వాలేదు, మన బడ్జెట్లోనే దొరుకుతున్నాయి. అందుకే ఇవి నాకే కాదు మీకు కూడా ఉపయోగపడతాయని చెప్తున్నా. ఈ డిటెక్టర్స్ యూజ్ చేసినట్లయితే మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయిపోతాయి. పైగా వాటిని యూజ్ చేయటం కూడా చాలా ఈజీ. బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, హోటల్లో స్టే చేయాల్సి వచ్చినప్పుడు మీ వాష్రూమ్, రూమ్ లేదా ఇంట్లో ఏదైనా స్పై కెమెరా ఇన్స్టాల్ చేశారా లేదా అన్నది మీరు సులభంగా తెలుసుకోవచ్చు. సరే, నా ఉపోద్ఘాతం ఆపేసి అసలు విషయానికి వచ్చేస్తా. ఏ ఏ స్పై క్యామ్ డిటెక్టర్ గ్యాడ్జెట్స్ ఆన్లైన్లో ఏ ఏ ప్లాట్ఫామ్స్లో ఎంతెంత ధరలకు దొరుకుతున్నాయో చెప్పడానికి ట్రై చేస్తా. First one, spy camera detector. ఈ గ్యాడ్జెట్ కెమెరాలను గుర్తించడమే కాకుండా హోటల్ లేదా ఆఫీస్లో ఎక్కడైనా దాచిన G P S, bug detector, privacy protector, R F wireless సిగ్నళ్లను scan చేయగలదు.
దీని ఎంఆర్పి ధర తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయినప్పటికీ మీరు అమెజాన్లో డెబ్బై శాతం డిస్కౌంట్తో కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి కొనుక్కోవచ్చు.
Second one, Matlogics K eighteen. Hidden కెమెరాలు, బగ్ ఫైండర్, జీపీఎస్ ట్రాకర్ కెమెరాలను కనుగొనడంలో ఇది సహాయకరంగా ఉంటుంది. దీని ధర కాస్త ఎక్కువే, అంటే సుమారు మూడు వేల ఐదు వందల రూపాయలన్నమాట. ఇది కూడా అన్ని ఈ కామర్స్ ప్లాట్ఫామ్లలో దొరుకుతుంది. ధర కాస్త అటు ఇటు ఉండొచ్చు. థర్డ్ వన్, హిడెన్ కెమెరా డిటెక్టర్లు. రహస్య కెమెరా డిటెక్టర్ ధర మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు రూపాయలు. మీరు దీన్ని ఏదైనా ఈ కామర్స్ ప్లాట్ఫామ్ నుండి కొనుగోలు చేయవచ్చు. ఇది కూడా సమర్థంగానే పనిచేస్తుందని సదరు కంపెనీ చెప్తోంది. ఫోర్త్ వన్, సీక్రెట్ కెమెరా డిటెక్టర్లు. ఈ సీక్రెట్ కెమెరాలో ఫోర్ మోడ్స్ ఉంటాయి. అయితే దీని ధర కాస్త ఎక్కువ. అమెజాన్ ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు రూపాయలకు కొనుక్కోవచ్చని చెప్తోంది. బహుశా దసరా ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్లు కూడా ఉండొచ్చు. Just wait and watch. Fifth one, sky pearl hidden camera detector. ఈ కెమెరా డిటెక్టర్ సాధారణ కెమెరా డిటెక్టర్స్ కంటే అన్ని పనులను కూడా చేయటంతో పాటు ఫ్లాష్తో కూడిన సేఫ్టీ సౌండ్ అలామ్ ఉంటుంది. ధర కూడా తక్కువే, జస్ట్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ముందే చెప్పినట్టు ఇవన్నీ దాదాపు అన్ని ఈ కామర్స్ ప్లాట్ఫామ్లలో దొరుకుతాయి. ధరలు కాస్త అటు ఇటు ఉండొచ్చు.
అలాగే మీరు ఆర్డర్ చేసే ముందు ఓసారి ఇప్పటికే తీసుకుని వాడిన వారి రివ్యూస్ చూడండి. అలాగే ఆన్లైన్లో కూడా ఆయా ఉత్పత్తులకు సంబంధించిన రివ్యూలు కూడా ఉంటాయి, వాటిని కూడా చెక్ చేయండి. ధర విషయంలో అస్సలు కాంప్రమైజ్ కావద్దు. కాస్త ఓపిగ్గా నాలుగైదు ఈ కామర్స్ ప్లాట్ఫామ్లలో వెతకండి, ఆపై ఆర్డర్ చేయండి. ఒకవేళ నచ్చకపోయినా వాటి పనితీరు సరిగ్గా లేదనిపించినా ఎలాగో ఉంటుందిగా return option, just do it అంతే.